చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని రాధా ఐరన్ పరిశ్రమలో కంపెనీ విస్తరణపై కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో కాలుష్య నివారణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. Pollution control board EE Kumar Pathak, జిల్లా అదనపు కలెక్టర్ రమేష్, ఆర్డీఓ అంబాదాస్ రాజేశ్వర్ ప్రజల నుంచి తమ అభిప్రాయాలను సేకరించారు. మాజీ సర్పంచ్లు రాజిరెడ్డి, శ్రీమాన్ రెడ్డి, రైతు సమన్వయ సమితి మండల కన్వీనర్ లక్ష్మారెడ్డి, బీజేపీ మండల శాఖ అధ్యక్షులు రాజులు మాట్లాడుతూ కంపెనీ నుండి వెలువడుతున్న కాలుష్యాన్ని నివారించాలని, కంపెనీలు రావడంతో గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయని, గ్రామాల అభివృద్ధికి కంపెనీలు సహకరించాలని వారన్నారు. రాధా ఐరన్ పరిశ్రమ ద్వారా గ్రామానికి ఎన్నో రకాల సహాయ సహకారాలు అందించడం జరిగిందని, స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందని, రాధా ఐరన్ పరిశ్రమ మరింత విస్తరణ చెందేందుకు తమకు ఎలాంటి అభ్యంతరం లేదని వారు తెలిపారు.
రాజకీయ నాయకులకి, management committee and press media అందరు పాల్గొని చాలా సంతోషం. ఇక్కడ అబ్జెక్షన్స్ చాలా తక్కువ వచ్చాయి. బట్ ఎన్జిఓ సజెషన్స్ ఇచ్చారు, కొంతమంది బీజేపీ ప్రెసిడెంట్ బాగా సజెషన్ ఇచ్చారు. అలాంటి కొన్ని సజెషన్స్ కూడా మేనేజ్మెంట్ కన్సిడరేషన్ చేస్తానది. అవన్నీ కూడా మీరు ఒక కమిటీ ఏర్పడి కమిటీ ద్వారా మీరు ఎప్పుడు కూడా మేనేజ్మెంట్ కమిటీని అప్రోచ్ అయితే మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఇండివిజువల్గా ఎప్పుడు అప్రోచ్ కావద్దండి. You have to made a committee. That committee మీరు ఇంటిమేట్ చేయండి మేనేజ్మెంట్కి, వాళ్ళు మీకు అలౌ చేస్తారు. మీరు వాళ్ళ ద్వారా మీ సమస్యలను పరిష్కరించుకోవచ్చు. కనుక మీ చిన్న శంకరంపేటలోనే ఫ్యాక్టరీ ఉంది, మీ ఊళ్ళోనే ఉంది, ఆయన కూడా మీ ఊరికి వస్తారు. కనుక దయచేసి అందరూ కూడా మేనేజ్మెంట్ చేస్తారు. తర్వాత ఎన్జిఓస్, కొంతమంది ఎన్జిఓస్ ఆర్గనైజేషన్ వాళ్ళు కొంచెం చెప్పారు, అవన్నీ కూడా వాళ్ళు రెక్టిఫై చేస్తామని చెప్పారు. ఇక్కడ ఏది మాట్లాడినా ఏది జరిగినా కూడా రికార్డింగ్ అయింది, ఎవ్రీథింగ్ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుంది. మా రిపోర్ట్లో మేము మెన్షన్ చేస్తాము. మీరు చెప్పిన రికమెండేషన్స్, మీరు చెప్పిన అబ్జెక్షన్స్ ఎవ్రీథింగ్ వెళ్తుంది.
आते हैं, दिल से प्यार करते हैं। तो यहाँ पे मैं ये बोलना चाहूंगा, ये गांव शंकरमपेट सिर्फ आपका नहीं, मेरा भी है। जरूर हम यहाँ पे नहीं रहते हैं, लेकिन पूरा हम कभी भी ध्यान रखते हैं शंकरमपेट का सब कुछ। आप लोगों का जो भी सजेशंस हमारे को जो मिला है आज, it is well accepted. 100% कोई भी कुछ नहीं कर सकता है, लेकिन मैक्सिमम हम करते हुए आए हैं और जरूर 100% करेंगे। Regarding the employment, skill development, क्योंकि ये क्या है, स्टील इंडस्ट्री एक काफ़ी स्किल्ड यूनिट है, हाई टेम्परेचर है, फिर भी कोई परवाह नहीं है। अपन एक स्किल डेवलपमेंट ट्रेनिंग लगाएंगे, उस पर ट्रेन करेंगे और उसके हिसाब से जो भी अच्छा स्किल डेवलप करेगा जरूर अपन उनको एम्प्लॉयमेंट मिलेगी। दूसरा रहता है कि अपने को एक वैकुंठम रथम मैं सैंक्शन करता हूं अपने गांव के लिए, वो चीज़ अपन जरूर करेंगे। प्लस एक फ्रीजर भी, कोई भी मौके के ऊपर एक फ्रीजर भी अपन रखेंगे।
स्पेशल पीपल के लिए साइकिल्स है, वो भी चलो अपन साइकिल सैंक्शन।
అందరికీ నేను ఎందుకంటే ఇక్కడ మాకు సునీల్ శెట్టితో ఇక్కడ గ్రామంలో మనకి ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ నేను సునీల్ షరాఫ్ గారికి సూచన देता हूँ, अब से जो धुआं आ रहा है, आ धुआं ऊपर जाने के लिए थोड़ा वो काम करो, उसमें ब्रायलर लगाते ना, पानी से निकाल के वो ब्रायलर लगा के ऊपर लगाए तो थोड़ा पोल्यूशन कम हो के पास। पहले हमारा घर ही आपका ऐसे आ रहा है, जब ऊपर गए तो जरा अच्छा रहता बोल के बोलूँ। अब ऐसा भी गांव के लिए घर है, मैं परसों फंक्शन में बोले, जो भी CSR fund है अपना अब तक बोले ना था, हमारा एनवायरनमेंट ये 10 गांव है लिमिट में है, लिमिट में not only मैं शंकरमपेट के लिए नहीं पूछ रहा हूँ, गांव को दे दो, आधा आधा गांव को दे के आधा दूसरा गांव में भी गरीब का ग्राम पंचायत है, वो लोगों की भी 10 रुपए का आपका सेवा करो। मैं एक और एक बोलता हूँ, आपका तरफ से एक डॉक्टर को लगाए तो पूर पीपल को सेवा करे जैसा दिखता, वो भी एक काम करो बोल के आपका तरफ से राधा स्मेल्टर्स का एक हॉस्पिटल बोल के गाँव।
అందరికీ, మా పాలక మండలి సభ్యులకు, మా ప్రజలకు, అలాగే రాధా స్టీల్ ఎండి గారికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి నేను ఈ 5 సంవత్సరాల్లో మరి నా గ్రామ అభివృద్ధిలో మా సునీల్ సరాఫ్ గారు పూర్తిగా సహకరించారు. మా అభివృద్ధి భాగంలో తను ఎప్పుడు ఏది అడిగినా, మొక్కలు అడిగినా, మరి గ్రామానికి కావాల్సిన ట్యాంకర్లు అడిగినా, మరి చెత్తబండి అడిగినా, అదే కాకుండా 1.2 కోట్లతో 1 కోటి 20 లక్షలతో మా గ్రామానికి మరి పేద ప్రజలు ఉంటారు కాబట్టి వాళ్ళ వివాహం అనేది ఇలా పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాబట్టి 1 కోటి 20 లక్షలతో మాకు ఒక బ్రహ్మాండమైన ఫంక్షన్ హాల్ కూడా నిర్మించి ఇచ్చారు. మరి భవిష్యత్తులో కూడా మరి మీ అందరికీ తెలియజేసింది ఏంటంటే, గతంలో అభివృద్ధి జరగాలంటే భూ ట్యాక్స్ మీదనే పన్నులు వచ్చేది. కానీ ఆధునిక ప్రపంచీకరణలో ప్రపంచంతో పోటీ పడ్డప్పుడు మరి పరిశ్రమలు కావాలి, మరి పరిశ్రమలు వచ్చినప్పుడు మరి ఎంప్లాయ్మెంట్ కావాలి. మరి సునీల్ సరాఫ్ గారికి వారి యాజమాన్యాన్ని నేను కోరుకునేది ఏంటంటే, మాకు లోకల్ ఎంప్లాయ్మెంట్ కావాలి సార్, తప్పకుండా. మరి లోకల్ ఎంప్లాయ్మెంట్ మీరు చేయాలి. అలాగనే ఇక్కడనే మరి జేసీ గారి అధ్యక్షులు చెప్తున్నాను, ఇక్కడనే మాకు ఎడ్లో దుబ్బ అని ఉంటుంది, ఒక చెట్లు కూడా ముఖ్యమే, మనం అందరం బతకాలంటే స్వచ్ఛమైన గాలి కూడా ముఖ్యమే కాబట్టి దాన్ని మీరు అడాప్ట్ చేసుకొని ఒక బ్రహ్మాండమైన
అదేవిధంగా రైతులు, విలేకరులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, సార్ ముందుగా మీకు మీ యజమాన్యం వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అనేక రంగాలలో మీరు శంకరంపేట గ్రామానికి ప్రోత్సాహం వారికి ఇస్తూ ఉన్నారు. అటు ఫంక్షన్ హాల్ కానీ, దేవాలయాలు కానీ, స్కూల్లో కానీ అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. మీరు కంపెనీ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా దయచేసి మేము కోరేది ఏంటంటే, మరి ఒకటే విషయం సార్, యజమానాన్ని చెప్పాల్సిస్తాం, అదేవిధంగా అధికారులకు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ అయితే మరి మొట్టమొదటి అటాక్ అయ్యేది ఇంతకుముందు మా శ్రీమాన్ రెడ్డి గారు కూడా చెప్పిండ్రు, ఈ కంపెనీకి అటాక్ అయ్యేది ఫస్ట్ మా ఇల్లే అటాక్ అవుతుంది. ఇక్కడ జస్ట్ 300-400 మీటర్స్ లో మా ఇల్లు ఉంటాయి. మీరు ఉదయం చూస్తే తెలుస్తుంది మీకు ఆ పౌడర్ వచ్చి పౌడర్ పడతా ఉంటుంది ఉదయం లేస్తే. అదొకటి ఏంటంటే ఈరోజు సైంటిఫికల్గా అనేక కంపెనీల్లో సైంటిఫిక్ మోడల్గా అనేక రకాలుగా చేస్తూ ఉన్నారు. మరి మీరు కూడా అటువంటి అభివృద్ధి పథంలో పోయి తీసుకుపోయి ఈ శంకరంపేట గ్రామానికి పొల్యూషన్ లేకుండా చూస్తారని మీతో ఒకసారి సజెషన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో కూడా మీరు ఈ సేకరణ చేసినప్పుడు, ఎక్స్టెన్షన్ చేసినప్పుడు మీరు చెప్పడం జరిగింది. మరి శంకరంపేట గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది నిరుద్యోగులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు కొంతవరకు ఇంటర్మీడియట్ చేసి కొంతమంది డిగ్రీ చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ మీరు ఇచ్చే మీకున్నటువంటి ఉద్యోగాలలో 50% ఉద్యోగాలు మేము కోరడం జరిగింది గతంలో. అయినా మరి ఎంతమందికి
There will be more pollution. కొంచెం పొల్యూషన్ అనేది ఎక్కువైతున్నది. It will be like powder, అంటే white powder and black powder both mixing. అవి ఈ ఊర్లో వెనుక ఉన్న పొలాల నుంచి స్టార్ట్ చేస్తే అక్కడ కొంచెం దాని కంట్రోలింగ్ మనము కొంచెం ఎఫ్ఎల్యూఎన్ ట్రీట్మెంట్ ప్లాంట్ మనం కనుక కరెక్ట్ ప్రాపర్గా మెయింటైన్ చేయగలిగితే మనకి సమస్య ఉండదని నేను అనుకుంటా ఉన్నా. అండ్ నాలుగో విషయం ఏంటంటే, దయచేసి మీరు ఇప్పుడైతే 400 జాబులు ఏదైతే ఇక్కడ కొత్తగా క్రియేట్ అయితే అంటున్నారో దానికోసం కనీసం ఒక శంకరంపేట గ్రామం నుంచే ఒక 200 మందిని తీసుకొని ఇంకో 200 మందిని శంకరంపేట మండలం నుంచి తీసుకోవాలని కోరుతా ఉన్నా సార్. అలాగే ఈ రాధా స్టీల్ వల్ల మీకు ఈ కంపెనీలు మిగతా ఏవైతే ఇక్కడ ఉన్నాయో వాటందరితో కోఆర్డినేట్ అయ్యి ఒక కమిటీ కనుక వేసి ఇక్కడ కొంచెం రోడ్డు వేయించుకునే ప్రయత్నమైన మీరైనా చేయండి. గత ప్రభుత్వంలో ఆగిపోయింది, ఇప్పుడు కూడా ఆగిపోయింది. చాలా సమస్య ఉంది సార్. ఇటువైపు మేము రాలేకపోతా ఉన్నాం, చాలా సమస్యగా ఉన్నది. అండ్ ఇంకొక విషయం వచ్చేసి మా గ్రామ పెద్దలు కూడా చెప్పారు మాకు ఒక హాస్పిటల్ కట్టాలని. దయచేసి దాని మీద మీరు కొంచెం త్వరితగతిన ఫోకస్ చేసి హాస్పిటల్ కట్టండి. అలాగే మీరు కట్టలేని స్థితిలో ఉంటే ఏదైతే ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో దాన్ని కూడా మీరు ఓన్ చేసుకొని.